మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Warangal. నేను మీ స్వాతి మచ్చు. నా బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారా, ఇది ఒక పోల్, అంటే 33/11 kV fort వరంగల్లో సబ్ స్టేషన్ ఇది. అయితే ఇక్కడ సబ్ స్టేషన్ నుంచే కరెంట్ అనేది పాస్ అవుతుంది. అసలు నేను ఇక్కడ ఎందుకున్నా అనుకుంటున్నారా? అయితే గత సంవత్సరంలో మనకి ఇక్కడ వరంగల్లో వరదలు వచ్చినప్పుడు కరెంటు ప్రకారంగా కూడా చాలా యాక్సిడెంట్స్ అయ్యాయి. అసలు మనము వరదల టైంలో కానీ వర్షాల టైంలో కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు మనము ఎనీ టైం కొంచెం సేపు కరెంటు పోతేనే వాళ్ళని అప్రోచ్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాం. అలాంటిది మన ప్రాణాలని నిలుపుకోవడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించే కానీ వాళ్ళలో సంస్థలో పనిచేసే ఎంప్లాయీస్ కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఎంతమందికి తెలుసు? ఇలాంటి విషయాల గురించి మాట్లాడడం కోసమే ఈ రోజు ఇక్కడ సబ్ స్టేషన్కి వచ్చానండి. ఇది వచ్చేసి fort Warangal area 33/11 kV sub station అనమాట. ఇక్కడ ఉన్నాను నేను. ఇక్కడ ఏఈ గారు కానీ డిఈ గారు కానీ ఎవరుంటే వాళ్ళతో మాట్లాడదాము, ఎంప్లాయీస్తో మాట్లాడదాము, వీళ్ళకి సంబంధించిన ఎక్విప్మెంట్సే కానీ వీళ్ళ సేఫ్టీ మెజర్ కోసం వీళ్ళు వాడేవి కానీ అన్ని ఐటమ్స్ని చూడడానికి ఇక్కడ దాకా వచ్చాను. మీకు చూపిస్తాను, వచ్చేయండి మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
నా పేరు ఎస్ మల్లికార్జున్ అండి, divisional engineer TGNPDCL Warangal town అండి.
Sir okay సార్. అయితే సార్ మీరు కూడా వినే ఉంటారు, ఈ మధ్య కాలంలో అవేర్నెస్ లేక పీపుల్ చాలా వరకు సఫర్ అవుతున్నారు కరెంటు విషయాలలో కానీ, పోల్స్ విషయాలలో కానీ, వైరింగ్ విషయాలలో. అయితే దానికోసమని మేము ఇక్కడ దాకా రావడం జరిగింది. అసలు మీరు పోల్కి వెళ్ళేటప్పుడు మీ ఎంప్లాయీస్కి కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
జనరల్గా మీకు తెలుసండి, విద్యుత్తు ఎంత ఉపయోగమో అంత ప్రమాదం కూడా. ఇప్పుడు జనరల్గా మనం గాలి, నీరు, ఆహారం ఎట్లనో తర్వాత ప్లేస్ విద్యుత్కే వస్తుంది. జస్ట్ కుర్చీకి ఒక నాలుగు కాళ్ళలాగా గాలి, నీరు, ఆహారం, నాలుగో కాళ్ళు అంటే ఎలక్ట్రిసిటీయే. సో ఎలక్ట్రిసిటీ లేకపోతే ప్రగతి లేదు. సో మేము ఎలక్ట్రిసిటీ సంస్థ తరఫున మేము ప్రతి మెజర్స్ తీసుకుంటున్నాం, సేఫ్టీ మెజర్స్. ఈ సేఫ్టీ మెజర్స్లో భాగంగా మేజర్గా మా దగ్గర లైన్లో పనిచేసేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలి, మరియు సేఫ్టీ బెల్ట్ ఉంటుంది. తర్వాత ఎర్త్ రాడ్ కంపల్సరీ వాడాలి. తర్వాత ఇండక్షన్ టెస్టర్ అని ఉంటుంది. అంటే అల్టిమేట్గా అన్నీ అయిన తర్వాత కూడా ఇండక్షన్ టెస్టర్ లైన్ను టచ్ చేయకంటే ముందు మనం ఇండక్షన్ టెస్టర్ని చూస్తే బీప్ శబ్దం వస్తుంది, అంటే సప్లై ఉంది అని ఇన్ని ఏ రకంగానైనా.
ఓకే, ఉంది అనేది.
ఇంకొకటి ఏంటంటే అందులో మేము జాగ్రత్తలు తీసుకునేటప్పుడు ఆ లైన్ బంద్ చేసి వేరే లైన్ నుంచి ఏమైనా సప్లై వస్తుందా లేదా, ఇంకేమైనా క్రాసింగ్స్ ఉన్నాయా లేదా, అన్ని రకాలుగా టెస్ట్ చేసిన తర్వాతనే చేస్తున్నాము.
ఓకే,
సో మా సిబ్బంది కూడా మీ ద్వారా చెప్పేది ఏంటంటే మరీ ఒకసారి రీడెడికేట్ అయ్యి, ఎందుకంటే ఎవరికి ఈ ప్రమాదమైన ప్రాణం చాలా విలువైనది, ఒక్కొక్క మనిషి వెనుక వాళ్ళ కుటుంబం ఉంటుంది.
అవును సార్,
కాబట్టి తప్పకుండా ఈ సేఫ్టీ జాగ్రత్తలు తీసుకోవాలి, సేఫ్టీ ఎక్విప్మెంట్ తప్పకుండా వాడాలని చెప్పి వాళ్ళకందరికీ మేము శిక్షణ ఇచ్చున్నాము.
జాగ్రత్తలు తీసుకోవాలి, వాడాలి. ఓకే.
ఇప్పుడు మా గౌరవ సిఎండి శ్రీ వరుణ్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంకా దీనిపైన ఎక్కువ జాగ్రత్తలు మరియు మేము స్లోగన్స్ కానీ, తర్వాత సేఫ్టీ అవేర్నెస్ క్యాంప్స్ కానీ, తర్వాత అగ్రికల్చర్ వాటిలో పొలం బాట ప్రోగ్రామ్స్ కానీ, తర్వాత పట్టణ బాట ప్రోగ్రామ్, పల్లె ప్రగతి, ఇట్లా ప్రతి చోట వెళ్ళినప్పుడల్లా సేఫ్టీ గురించి చెప్తా ఉన్నాం. సో మా సిబ్బందికి
అయితే సార్ సేఫ్టీ విషయంలో అంటే మా కళ్ళ ముందు కూడా కొన్ని కొన్ని సార్లు లైన్ మెన్స్ ఇబ్బంది పడడం మేము చూస్తుంటాం. సడన్ గా కింద పడిపోవడం, వాళ్ళకి ఎక్కడో షార్ట్ సర్క్యూట్, మాకు దాని మీద అవేర్నెస్ ఉండదు. సో ఫస్ట్ మేము మేజర్గా తీసుకోవాల్సిన స్టెప్ ఏంటి అంటే వాళ్ళను కాపాడడం కోసం మేము తీసుకోవాల్సిన స్టెప్ ఏంటి
అంటే మా సిబ్బంది లైన్లో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇమీడియట్గా అంటే ఏదైనా ఏమీ జరగొద్దు, వాళ్ళు ఇమీడియట్గా మాత్రం జాగ్రత్తలు తీసుకుంటే ఏమీ జరగదు.
ఇబ్బందిలో ఉన్నప్పుడు? షార్ట్.
ఎందుకంటే సప్లై అనేది మేమే పనిచేస్తున్నాం, మా వాళ్ళకే అవుతుంది కాబట్టి మేము పేటెంట్ హక్కులు మాకే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మా వాళ్ళకి తెలుసు.
అవును.
ఏదైనా జరిగితే మా వాళ్ళకి అజాగ్రత్త వల్లనే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ లైన్స్ వాళ్ళకి తెలుసు. ప్లస్ ఈ సేఫ్టీ ఎక్విప్మెంట్ వాడకపోవడం ద్వారా కానీ, లేకపోతే వేరే లైన్స్ ఏమైనా వల్నరబుల్ లొకేషన్స్ అంటారు, అంటే యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ ఉంటాయి. అంటే రెండు లైన్లు ఒకటే పోల్ మీద ఉండడము, లేకపోతే ఈ లైన్ బంద్ చేసి ఇంకొక లైన్ ఎక్కడము, లేకపోతే అన్వాంటెడ్గా ఎల్సీ ఇచ్చిన తర్వాత కూడా, అంటే ఎల్సీ అంటే లైన్ క్లియర్ ఇచ్చిన తర్వాత కూడా అతను రిటర్న్ చేయకముందు ఇతను ఆన్ చేయడము. సో ఇట్లా మానవ తప్పిదాలు కానీ, లేక ఎక్విప్మెంట్ సేఫ్టీ ఎక్విప్మెంట్ వాడకపోవడం వల్ల కానీ ఈ ప్రమాదాలు సంభవిస్తున్నాయి. కాబట్టి వాటిని తక్కువ చేయడానికి మేము every care we have taken, ప్రతి కేర్ తీసుకుంటున్నాం.
okay.
ప్రతి ప్లాట్ఫామ్లో దీన్ని పేపర్ ద్వారా కానీ ప్రతి మా కంపెనీ మొత్తం ఎన్పిడిసిఎల్ పరిధిలో బాగా అవగాహన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది.
ఎక్విప్మెంట్స్ గురించి ఒకసారి వివరించండి మాకు.
ఎక్విప్మెంట్లో మేజర్గా ఇది ఎర్త్ రాడ్ అమ్మ. ఇది ఎర్త్ రాడ్ అంటే మనము అంటే అందులో ఎర్త్ డిశ్చార్జింగ్ రాడ్స్ అంటారు.
ఎర్త్ రాడ్.
సబ్స్టేషన్లలో మాకు 10 ఫీట్ ఎర్త్ రాడ్స్ ఉంటాయి.
లోపల.
సబ్స్టేషన్లో బ్లూ కలర్ కనబడతాయి, 10 ఫీట్ ఎర్త్ రాడ్స్ ఉంటాయి. జనరల్గా మాకు లైన్ క్లియర్ అంటే ఏదైనా లైన్ పైన పని జరిగేటప్పుడు ఏం చేస్తారంటే ఎవరైతే పని చేసే లైన్ మెన్కి మేము ఎల్సీ యాప్ అని కూడా క్రియేట్ చేసినాం. ఎల్సీ యాప్ అనే యాప్ ద్వారా ఎంప్లాయీ కోడ్తో ఇమీడియట్గా నాకు ఎల్సీ అడుగుతాడు తను. ఎల్సీ అంటే నాకు ఈ లైన్ బంద్ పెట్టండి, నేను పని చేయాలి అని అడిగినట్టు అతను ఒక రిక్వెస్ట్ అడుగుతాడు యాప్ ద్వారా.
అక్కడ అవసరం ఉందని.
సో ఆ రిక్వెస్ట్ సంబంధిత అసిస్టెంట్ ఇంజనీర్, సహాయ ఇంజనీర్కి వెళ్తుంది. వెళ్తే ఆ ఎల్సీ నిజమైనదా కాదా, అవసరమా లేదా, ఆ పని అవసరమా లేదా, ఇప్పుడు అంటే విద్యుత్ సరఫరా నిలువేస్తాం కదా ఎల్సీ అంటే, ఆ అవసరమా లేదా అని అడిగిన తర్వాత సహాయ ఇంజనీర్ ఏం చేస్తారంటే తను ఆ ఎల్సీని ఓకే చేస్తారు, ఫార్వర్డ్ చేస్తారు.
అవును అవును.
ఒకవేళ ఫార్వర్డ్ చేస్తే నెక్స్ట్ ఇక్కడ సబ్స్టేషన్లో ఉండే line man operator, shift operator ఉంటాడు, తనకు వస్తుంది. ఆయన ఏ లైన్ అడిగాడు, శివనగర్ లైన్ అడిగిండా, ఫోర్ట్ వరంగల్ లైన్ అడిగిండ్రా, అంటే ఏ ఏ ఏరియా లైన్ బంద్ చేయమని అడిగారో ఇతనికి వస్తే ఇతను ఇమీడియట్గా మా సబ్స్టేషన్కి వెళ్ళి బ్రేకర్ ఫస్ట్ ట్రిప్ చేసుకొని ఏబీ స్విచ్ ఓపెన్ చేసి తర్వాత ఎర్త్ చేస్తారు.
డివిజన్.
ఎర్త్ రాడ్ వేసిన తర్వాత చేసిన తర్వాత ఆ ఫోటో తీసి ఫోటో అప్లోడ్ చేస్తారు. ఫోటో అప్లోడ్ చేస్తారు అంటే నేను నా వైపు నేను ఓకే అని, నేను బ్రేకర్ ట్రిప్ చేశాను, ఏబీ స్విచ్ ఓపెన్ చేశాను, ఎర్త్ చేశాను అని ఫోటో మళ్ళీ యాప్లో అప్లోడ్ చేస్తే, ఈ యాప్లో అప్లోడ్ చేసింది ఎవరైతే పని చేసే వ్యక్తికి కూడా వెళ్తుంది.
ఓకే. ఓకే.
వెళ్తే అతను చూస్తాడు, ఓహో అక్కడ లైన్ బంద్ చేసిండ్రు అని యాప్లో పోతుంది. తను కూడా వర్క్ సైట్లో కూడా అతను అక్కడ ఎర్త్ చేసుకోవాలి. అంటే ఈ లీకేజ్ కరెంట్స్ ఏమైనా ఉంటే వేరే దగ్గర నుంచి ఏమైనా వచ్చినాయి ఉంటే కూడా వేరే దగ్గర చూస్తే కూడా అక్కడ ఎర్త్ అవుతుంది.
చెప్పలేం కదా అది. అవును.
సో అక్కడ అతను కూడా అక్కడ వర్క్ స్పాట్లో తగిన సేఫ్టీ జాగ్రత్తలు తీసుకొని వర్క్ స్టార్ట్ చేస్తాడు. తీసుకొని అతను జాగ్రత్తలు తీసుకున్నది కూడా ఫోటో తీసుకొని అప్లోడ్ చేస్తాడు. మళ్ళీ ఫస్ట్ ఇతను ఇక్కడ ఇస్తాడు, అతను వర్క్ స్పాట్లో తీసుకుంటాడు.
ఓకే, ఫస్ట్ తీసుకున్నారా లేదా అన్నది ప్రాబ్లం.
తీసుకున్న తర్వాత అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత అతను వర్క్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఆ సేఫ్ ఎర్తింగ్లన్నీ తీసేసి ఓకే చేసిన తర్వాత ఇక్కడ ఆన్ చేస్తాడు.
ఓకే,
ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎక్కడ మనకు యాక్సిడెంట్ జరగకుండా ఉంటుంది అని.
ప్రాబ్లం కాదు. ఇప్పుడు ఇవన్నీ కూడా మెజర్మెంట్స్ అంటే వీటికి సంబంధించిన ఐటమ్స్ ఏనా అండి వీళ్ళు ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు?
అవునండి, వీటికి సంబంధించిందే. ఇది ఎర్త్ రాడ్ అంటారండి, ఎర్త్ డిశ్చార్జింగ్ రాడ్స్ అంటారు. తర్వాత ఇది గ్లౌజెస్, అంటే మన సబ్స్టేషన్లో ఏబీ స్విచ్లు ఏది ఆపరేట్ చేసినా కూడా విత్ ఏమైనా ఇండక్షన్ ఉన్నా కూడా మన గ్లౌజ్ ద్వారా ఆపరేట్ చేస్తారు.
ఓకే.
ఇది వోల్ట్ ఇండక్షన్ టెస్టర్ అంటారు, అంటే వోల్ట్ అలర్ట్ మీటర్ అంటారు. అంటే మనం పైకి వెళ్ళాక కూడా మనం చూస్తే మనం బిఫోర్ టచింగ్ కండక్టర్ మనం ఒక దూరం నుంచి చూసినా కూడా బీప్ శబ్దం వస్తుంది.
ఓకే. పాస్ అవుతుందా లేదా అనేది. ఓహో.
ఓ అంటే ఆపుతాను ముట్టుకు ఎక్కడిగా సంథింగ్ ఇండక్షన్ is there అని.
ఓకే, అదే అదే అర్థమైంది.
ఇది లాస్ట్ అస్త్రం అన్నట్టు మనకు. అన్ని చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇది జేబులో జస్ట్ లైక్ పెన్ అన్నట్టు ఇది చేస్తాము.
ఉండాలి సేఫ్టీ పర్సన్. ఓకే.
ఇదంటే మల్టీమీటర్ అండి, మా టాంక్ టెస్టర్ అండి.
ఓకే.
టాంక్ టెస్టర్ ద్వారా వోల్టేజెస్ కరెంట్స్ మెజర్ చేయొచ్చు.
ఓకే, ఎంత టెంపరేచర్ ఉండింది ఎంత వోల్టేజ్
ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఎన్ని వోల్టేజెస్ ఎన్ని కరెంట్స్ ఉన్నాయి అని మాకు అవన్నీ డాక్టర్కు స్టెథోస్కోప్ ఎట్లనో ఇంజనీర్కు ఇది ఇట్లా అండి.
మీకు ఎట్లా? ఓకే, ఇది కంపల్సరీ.
ఏదైనా వోల్టేజెస్ ఎంత, ఇప్పుడు ఎవరైనా లో వోల్టేజ్ అన్నారు ఒక వినియోగదారుడు, అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర చూస్తే తెలిసిపోతుంది ట్యూబ్ లైట్ వెలుగుతుందా లేదా అని.
ఆహా. ఆహా.
సో కాబట్టి ఇది కూడా మా వాళ్ళు బ్లింక్ అవ్వడం, ఎంత వోల్టేజ్ వస్తుంది ఎంత కరెంట్ వస్తుంది అని దీని ద్వారా చూడొచ్చు మనం.
మాకంటే అది బ్లింక్ అవ్వడము, తక్కువ కనిపించడంతోనే మేము డిక్లేర్ చేస్తాం. అవునా? ఓకే.
తద్వారా ఏం చర్యలు చేస్తున్నారు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు దాదాపు మాకు వరంగల్ టౌన్లో దాదాపు 2 లక్షల మంది వినియోగదారులు వీటికి సేఫ్టీ పరంగా మంచిగా కరెంట్ ఇవ్వాలని మా సిబ్బంది కూడా శిక్షణ ఇచ్చినాము.
ఓకే, మీ సిబ్బంది ఎంతమంది ఉండి ఉండొచ్చండి వరంగల్లో?
రెండు ఇక్కడ అండి మా దగ్గర దాదాపు 150 మెంబర్స్ ఉన్నారండి సిబ్బంది టోటల్గా.
ఓకే, అంటే మీ డివిజన్కి సంబంధించి.
మా డివిజన్కి వరంగల్ జిల్లాలో ఉన్న మున్సిపల్ ఏరియా అంతే, కార్పొరేషన్ ఏరియా అంతా మాకు వస్తుందండి.
ఓకే. అవును, ఒక కార్పొరేషన్లో 150 చొప్పున చాలా కార్పొరేషన్సే ఉంటాయి కదా, అది డివిజన్ వైజ్ ఉంటుంది.
కార్పొరేషన్ అంటే ఇటు ప్లేస్ టు ప్లేస్ మారచ్చు, సిబ్బంది అయితే ఫిక్స్డ్ కాదు, అలా ఉంటారు.
అవును, చెప్పొచ్చులేము, అదే చెప్పలేం.
వీళ్ళు నిరంతర సేవ అండి. మా వాళ్ళు ఏంటంటే కంప్లీట్గా 24 hours by 24/7 మాది నిరంతర ప్రక్రియ.
అవును, చేస్తూనే ఉండాలి కదా సార్. ఓకే, అయితే మా ద్వారా నుంచి ఒక రిక్వెస్ట్, అంటే చాలా మంది అడిగారు ఇక్కడికి వెళ్తున్నా అంటే ఒక విషయం తెలుసుకోమన్నారు. నార్మల్ గా చాలా గంటలు పోతే కరెంట్ వెంటనే కాల్స్ చేస్తూ ఉంటారు, కరెంట్ ఆఫీస్ అంటే కాల్ లిఫ్ట్ చేయదు అన్నది ఒకటి మాట ఉండిపోయింది, దాని గురించి ఏమంటారు?
అంటే అట్లా లేదండి. అలా దానికి ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మేము ఇంతకుముందు ఫ్యూజ్ ఆఫ్ కాల్ కాకుండా 1912 అని ఒక నెంబర్ పెట్టినాము.
ఓకే,
అది కార్పొరేట్ ఆఫీస్ లెవెల్లో ఉంటుంది ఆల్వేస్. అంటే మీరు ఇక్కడ ఏఈ గారికి సంబంధిత ఏఈకి చెప్పాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
1912 అంటే ఇమీడియట్గా కాల్ చేస్తే అక్కడ రిజిస్టర్ అవుతుంది, మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా మీకు వస్తుంది.
ఓకే
మీకు ప్లస్ అతను ఆ 1912లో ఉన్న అక్కడ ఆపరేటర్స్ ఉంటారు, కంప్యూటర్ ఆపరేటర్స్. ఆ ఆపరేటర్ ఇమీడియట్గా సంబంధిత ఏఈ గారికి కనుక్కొని ఇష్యూ ఏమైనా ఉంటే మీకు మళ్ళీ చెప్తారు. సో అక్కడికి reply ఇమీడియట్గా ఇస్తారు, ఎంత టైం పడుతుందో కూడా చెప్తారు.
ఓకే, రిప్లై ఇస్తారు. Okay
సో అలా లేదు ఇప్పుడు కంప్లీట్గా మా కంపెనీ పరిధిలో ఇప్పుడు పాత ఉన్న 17 జిల్లాల పరిధిలో 1912 అని call centre corporate office 1912 నెంబర్కు ఎవరు ఏ టైంలో పోసినా కూడా ఖచ్చితంగా మేము ఆన్సర్ చేస్తాము.
okay, 1912. Okay,
ఇప్పుడు చాలా వినియోగదారుల సేవే మా లక్ష్యము.
thank you, thank you. అంతే కదండి.
ఎందుకంటే వినియోగదారులు లేకపోతే మేము లేము.
అవును అవును,
ఎందుకంటే మా శాలరీస్ కూడా ఎవరు ఇచ్చినా కూడా, ఎందుకంటే కొనేవాళ్ళు లేకపోతే మేము అమ్మే వాళ్ళని లేము కదా.
లేరు కదా. అవునవును.
కాబట్టి మేము డిస్ట్రిబ్యూషన్ కంపెనీ తప్పకుండా వినియోగదారు సేవే మా లక్ష్యం.
సో వినియోగదారులకు మీరు ఇచ్చే సలహా అంటే వాళ్ళు పాటించాల్సిన విషయాలు ఇట్లాంటి వాటిలలో అవేర్నెస్ అంటే మీరు ఏం చెప్తారు?
మేజర్గా గృహ వినియోగదారులు చాలా బాధాకరం యాక్సిడెంట్స్ మనం రోజు చూస్తూనే ఉన్నాము. యాక్సిడెంట్స్ అంటే ఈ దండెం వైర్లు జిఐ వైర్తో కడతారు. ఆ దండెం వైర్లతో ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి.
అవునవును అవును.
అంటే ఇన్సులేషన్ ఫెయిల్యూర్ వల్ల సర్వీస్ వైర్ తీసుకొచ్చి దండెం వైర్ కడతారు. ఆ దండెం వైరులో బట్టలు ఆరేసినప్పుడు ఆ సర్వీస్ వైర్ ఇన్సులేషన్ పోయిందంటే ఆ సర్వీస్ వైర్ ద్వారా ఈ దండెం వైర్కు కరెంటు పాస్ అయ్యి ఎంతమంది ముట్టుకుంటే అంతమంది చనిపోయే ప్రమాదం ఉంటుంది.
ఓ బా.
కాబట్టి జనరల్గా దండెం వైర్లు ఐరన్ జిఐ వైర్ కాకుండా నైలాన్ కానీ ప్లాస్టిక్ వైర్స్ కానీ వాడాలి. ప్లస్ ఈ మేజర్గా ఏంటంటే ఎవరు ఇల్లు కట్టుకున్నా ఇల్లు కట్టుకుంటారు కానీ 4 ఏళ్ళకోసారి 3 ఏళ్ళకోసారి కలర్లు వేసుకుంటారు, అంత వేసుకుంటారు. కానీ సర్వీస్ వైర్ నాణ్యతగా ఉందా లేదా చూసుకోరు, ఇన్సులేషన్ పోయిందా లేదా చూసుకోరు.
అవును. ఓ ఓ
సో ఇది ఎలక్ట్రికల్ కూడా ఒక ఇంజనీరింగ్ అని, ఓ బిల్డింగ్ కట్టుకుంటే ఇంజనీర్ పెట్టుకుంటారు, కానీ ఎలక్ట్రికల్ మనం ఆర్కిటెక్చర్ ఉంటాడు, ఇంటీరియర్ ఉంటాడు, అందరు ఉంటారు.
ఆర్కిటెక్చర్ ఉంటాడు, ఇంటీరియర్ ఉంటాడు. అవును అవును
కానీ ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్కి వచ్చేసరికి ఏ ప్లగ్ వాడాలి, ఏ ఎక్విప్మెంట్ వాడాలి, ఏ ఎక్విప్మెంట్కి ఏ సాకెట్ వాడాలి, ఏంటి మనం చార్జర్, సెల్ ఫోన్ చార్జర్కి ఈ చార్జర్కి ఈ ప్లగ్ ఓకేనా కాదా, ఇలాంటివి ఏం పాటించట్లేదు.
అవును.
ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అంటే దాదాపు ఏమున్నదిలే మాకేదో ఎలక్ట్రీషియన్ మాకు తెలిసిన వాడు చేసిపోతాడు అనే ఫీలింగ్లో ఉంటారు. అట్లా కాకుండా ఇంటి దగ్గర ఎర్తింగ్ కూడా చాలా కంపల్సరీ.
అవును.
ప్రతి ఎక్విప్మెంట్ ఏంటంటే ఎక్విప్మెంట్కు ఖచ్చితంగా ఇంటి దగ్గర ఎర్త్ చేయాలి. మన మీటర్ దగ్గర ఎర్త్ చేస్తారు. సో ఎర్తింగ్ సరిగా చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ జిఐ దండం వైర్లు తడి బట్టలు ఆడేయడం వల్ల వస్తుంది.
అది కూడా వెయిట్ చేయాలి. ఓకే
తర్వాత మన తడి చేతులతో ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ కానీ స్విచ్చెస్, బోర్డ్స్ అవి ముట్టుకోరాదు.
ఓకే
ఎక్కువగా ఇట్లాంటివి అవుతాయి. ఎక్కడైనా అన్వాంటెడ్ అకరెన్స్ ఏదైనా ఉన్నా కూడా ట్రాన్స్ఫార్మర్ దగ్గర కానీ ఫ్యూజ్ పోయినా ఏది పోయినా సొంతంగా హ్యాండిల్ చేయొద్దు.
సార్.
అన్నిటి మీద మేము ట్రాన్స్ఫార్మర్ దగ్గర కూడా 1912 రాస్తున్నాము.
ఓకే.
1912 చాలా ప్రచారంలో తీసుకొచ్చినాము. 1912 పలానా దగ్గర నేను మీరు పెడితే మీ కాల్ నెంబరు, మీ రిజిస్ట్రేషన్ కూడా వస్తుంది. మీకు supply interruptions as well as technical difficulties కూడా, ఎక్కడైనా స్ట్రీట్ లైట్స్ ఏమన్నా పోల్స్ లూజ్ వైర్లు ఉన్నా కూడా, మిడిల్ పోల్ అవసరం ఉన్నా కూడా, ఎక్కడైనా డ్యామేజ్ ఉన్నా కూడా ఇమీడియట్గా మీరు సంబంధిత అక్కడ కంప్లైంట్ చేయొచ్చు.
ఏదున్నా కూడా. ఓకే
దానికి మేము కన్జ్యూమర్ హెల్ప్ డెస్క్ అని కూడా మాకు ఒక యాప్ ఉంది, అందులో కూడా మీరు పెట్టొచ్చు.
ఓకే ఓకే.
ఇట్లాంటివి సేఫ్టీ విషయంలో ఈ ఎవ్రీ కేర్ తీసుకుంటాము. కాకపోతే మనం చెప్పడమే, కన్జ్యూమర్ వినియోగదారుడు ఇంత స్కాటర్డ్ నెట్వర్క్ ఉంటుంది కాబట్టి ఏ ఏ మూలకు ఏముంది అనేది వినియోగదారుడు గమనించినప్పుడు సొంతంగా హ్యాండిల్ చేయకుండా సంస్థకు చెప్తే తప్పకుండా అటెండ్ అయ్యి ఎంతోమంది ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతున్నాం.
కాపాడచ్చు. ఓకే.
ఇది డొమెస్టిక్. తర్వాత వ్యవసాయ వినియోగదారులకు వచ్చేసరికి చాలామంది మోటార్ల దగ్గర చనిపోయిండ్లని అలా అయినా వస్తుంటుంది.
అవును సార్, అవును.
అక్కడ కూడా ఏం జరుగుతుందంటే స్టార్టర్ బాక్సులు ఐరన్ బాక్సులు ఉంటాయి. ఇన్సులేషన్ ఫెయిల్యూర్స్ వల్ల ఆ బాక్స్ స్టార్టర్ బాక్స్ స్టార్ట్ చేయగానే దాన్ని ముట్టుకోగానే షాక్ రావడము. తర్వాత మోటార్స్ కూడా మనకు ఐఎస్ఐ పంప్ సెట్లు, ఐఎస్ఐ అంటే హెచ్డిపిఈ పైప్స్, తర్వాత డిఎస్ఎం మెథడ్స్ అంటే డిమాండ్ సైడ్ మేనేజ్మెంట్ అంటారు. సో ఇట్లా మీకు నాణ్యత గల పనిముట్లు మోటార్ దగ్గర, వ్యవసాయ భూమి దగ్గర కూడా వాడితే తప్పకుండా మనకు యాక్సిడెంట్ జరగకుండా రైతులు కూడా చేస్తారు.
కాపాడచ్చు. అవును
వాళ్ళు కూడా ఎందుకంటే ఎంత చేసినా కూడా మోటార్స్ అయితే ఎప్పటియో పాత కాలం చెల్లిన మోటార్స్ అవే కంటిన్యూగా వాడుతూ ఉంటారు.
అవును, అవే కంటిన్యూ వాడుతూ ఉంటారు, రిపేర్ చేస్తూ
వాటి వల్ల లాసెస్ ఎక్కువ, ప్రాణ అది ఎక్కువ నష్టం అవుతుంటుంది.
నష్టం అవుతుంది.
కాబట్టి తప్పకుండా వీరు నాణ్యమైన ఐఎస్ఐ స్టాండర్డ్ గల స్టార్ రేటెడ్ పరికరాలు వాడితే ఏ రకమైన యాక్సిడెంట్ జరగకుండా మన ప్రాణాలను కాపాడుకోవచ్చు.
Right, thank you, thank you so much sir.
Thank you అమ్మ. Thank you.
వస్తుంది.
Okay, beep sound వస్తుంది. ఓకే, దాని దగ్గరికి వెళ్ళినప్పుడు అంటే చుట్టుపక్కల కొంచెం ప్లేస్ వరకు కూడా ఆ ఎక్విప్మెంట్ వాడడం వల్ల బీప్ సౌండ్ వస్తుంది.
అవును,
ఓకే,
సప్లై ఉంది అన్నట్టు ఈ సౌండ్ వల్ల.
తెలుస్తుంది. Okay, done.
అంటే పని చేసే ముందు అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా ఇది కూడా పెట్టి చూస్తే ఏంటంటే ఓహో ఉంది కాబట్టి ఎక్కొద్దు అని. అంటే మనం పని చేసే ముందు ఏంటంటే ఇండక్షన్ టెస్టర్ బిఫోర్ మనం దాదాపు ఒక 1-2 మీటర్స్ దూరం నుంచి చేసినా కూడా బీప్ శబ్దం వస్తుంది.
సేఫ్టీ మెజర్
ఆ బీప్ శబ్దం రాగానే ఓహో సప్లై ఏదో ఇండక్షన్ ఉంది, సప్లై ఉంది అని ఫర్దర్గా జాగ్రత్తలు తీసుకొని ఎక్కడ
ఉంది అని